కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లలమామిడాడలో శ్రీ వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా ప్రారంభమైంది. శ్రీ మణికంఠ స్వామి దేవస్థానంలో ఈ నెల ముప్పై నుండి అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి వరకు జరగనున్న శ్రీ వారాహి అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి అంకురార్పణగా ఈ గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ సత్య భగవాన్ రెడ్డి మాట్లాడుతూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్న ఏకైక వారాహిదేవి ఆలయంగా గొల్లల మామిడాడలోని ఈ దేవాలయం ప్రసిద్ధి చెందనుందని అన్నారు. మంగళ వాయిద్యాలు, భవానీ వారాహి మాలాధారులు, గ్రామస్తుల నామస్మరణలతో వాతావరణం ఆధ్యాత్మికంగా మారిందన్నారు. రెండు రోజుల పాటు అమ్మవారిని ఊరేగించి సెప్టెంబర్ ముప్పై నుండి శాస్త్రోక్తంగా యజ్ఞ యాగాదులు నిర్వహించి అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషములకు ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేపట్టనున్నట్లు తెలిపారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించి కోరికలు విన్నవించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Manda Rajareddy, Guruswamy, lion D R K Reddy, Dwarapudi Yuvarajareddy, lion Mohan Reddy, D V Krishnareddy, Venkata Krishnareddy, Dwarampudi Kondareddy, Siddhartha Sattireddy, N V V Ramareddy, Pratyusha Murali, Satish Reddy, Srinivas Reddy, Varahi మాలాధారులు, భవానీ మాలాధారులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అమ్మదలు ఉంటే అన్నీ ఉన్నట్లు. జై భవానీ, జై జై భవానీ. అమ్మదలు ఉంటే అన్నీ ఉన్నట్లు. జై భవానీ, జై జై భవానీ.
గొల్లల మామిడాడ బిక్కవోలు రోడ్లో ఆంధ్ర శబరిమలైగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ మామిడాడ మణికంఠ స్వామి దేవస్థానంలో జగన్మాత కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఉపాలయంగా సర్వ సైన్యాధ్యక్షురాలు శీఘ్రదేవత లక్ష్మీ స్వరూపిణిగా శ్రీ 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 వారాహి అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఈ నెల ముప్పయో తారీఖు నుండి రెండవ తారీఖు వరకు వైభవంగా చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే నేడు మన గొల్లల మామిడాడ మరియు పరిసర గ్రామాల్లో అమ్మవారి గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ముప్పయో తారీఖున ప్రారంభమయ్యేటటువంటి ఈ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాల్లో విశ్వక్సేన పూజతో ప్రారంభమై కార్యక్రమాలన్నీ కూడా రెండు రోజుల పాటు ముప్పై అలాగే అక్టోబర్ ఒకటి విజయదశమి నాడు తొమ్మిది నలభై ఒక్క నిమిషములకు శ్రీ అమ్మవారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని శాస్త్ర ప్రకారం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాశీ క్షేత్రవాసినిగా ఏర్పాటైనటువంటి శ్రీ వారాహి అమ్మవారు నేడు మళ్ళీ మా గొల్లల మామిడాడలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ప్రాణప్రతిష్ఠ కావించబడుతున్నటువంటి ఏకైక దేవాలయంగా ప్రసిద్ధి చెందబోతూ ఉన్నది. అమ్మవారు అనుగ్రహం ప్రకారం మా అందరికీ కనబడి అమ్మవారు ఇక్కడ వెలుస్తాను అని చెప్పేసి అడిగిన వెంటనే కూడా మా మణికంఠ స్వామి దేవస్థానం అభివృద్ధి కమిటీ వారు ముందుకు రావడం, వెంటనే కూడా శ్రీ వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఇక్కడ చెయ్యాలని తలంచడం, వెంటనే కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని సంవత్సరం లోపులోనే అమ్మ కోరిక ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. విజయదశమి నాడు అమ్మవారి ఆజ్ఞ ప్రకారం నేను ఇక్కడ భక్తులకి కోరికలు తీర్చడానికి ఇక్కడ వేలు చేస్తున్నానని చెప్పడం, వెంటనే కూడా ఆమె కోరిక ప్రకారమే ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని మాత్రమే ఇక్కడ చేయడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా గ్రహించి ఈ వారాహి అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా దర్శించి మీ యొక్క కోరికలు అమ్మవారితో చెప్పుకుని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి. విజయదశమి రోజున తొమ్మిది నలభై ఒక్క నిమిషములకు ఈ యొక్క శ్రీ శ్రీ వారాహి అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరికీ కూడా మా మామిడాడ మణికంఠ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున సాదరమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తూ అమ్మవారి కృపను ప్రతి ఒక్కరూ పొందాలి. అమ్మ శీఘ్రదేవత, అమ్మ దగ్గరికి వచ్చి ఒక్కసారి నమస్కారం చేసి అమ్మని మనసులో కోరుకుంటే వెంటనే తీర్చేటటువంటి కల్పతరువు కాబట్టి, శీఘ్రదేవత కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయబడుచున్నటువంటి శ్రీ వారాహి అమ్మవారి ఆలయాన్ని దర్శించి తరించి మీ యొక్క కోరికలు అందరూ కూడా తీర్చుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ జై వారాహి దేవి అయిన నమః, జై వారాహి దేవి అయిన నమః, జై వారాహి దేవి అయిన నమః.